ఫ్రెండ్స్, నేను మీ MECHANIC SIVAJIని. మీకు చెప్పే టాపిక్ ఏంటంటే ఇవాళ మనమైతే ఫ్లడ్ వెహికల్స్ అనేది ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. అంటే ఫ్లడ్ అంటే వాటర్లో మునిగిన వెహికల్స్ కానీ మనకు సెన్సర్లు ఎలా క్లీన్ చేసుకోవాలి, అసలు ఏమేమి మార్చుకోవాలి, ఏంటి ఏ విధంగా చేసుకుంటే మనకు తక్కువ ఖర్చులో అయిపోద్ది, ఇన్సూరెన్స్ కాకుండా క్యాష్లో అయితే మన బండికి ఇన్సూరెన్స్ లేకపోతే అసలు ఏమేమి చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో కరెక్ట్గా వివరిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఈ వెహికల్కి అయితే వచ్చేసరికి వాటర్ అనేది మనం ఓన్లీ ఫుట్ వర్క్ వరకు వచ్చినాయి చూడండి, మీకు చూపిస్తాను అది కూడా ఎక్కడ దాకా వచ్చినాయి అనేది. తర్వాత వచ్చేసరికి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఏం చేస్తున్నామంటే జనరల్ సర్వీస్ అనేది చేయాలి. జనరల్ సర్వీస్ అంటే engine oil, engine filter, diesel filter, air filter, spark ప్లగ్లు అన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం అయితే ఏం చేయాలంటే నెక్స్ట్ సీట్లు అనేది రిమూవ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సీట్లు రిమూవ్ చేసుకున్న తర్వాత అక్కడ ట్రిమ్స్ ఉన్నాయి కదా మనకి గేర్ దగ్గర ట్రిమ్స్, ఆ ట్రిమ్లు అనేది మొత్తం నీట్గా తీసుకోవాలి. ఆ ట్రిమ్లు తీసుకున్న తర్వాత వాటర్ కూడా అక్కడ దాకా వచ్చినాయి మనకి. అయితే దీనికి పెద్ద ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. మన ఫుల్గా వాటర్ వస్తే కూడా ఏం చేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వెహికల్కి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సీట్లని మొత్తం పూర్తిగా రిమూవ్ చేసుకోవాలి. తర్వాత సీట్ బెల్ట్లు కూడా తప్పించుకోవాలి, ఎందుకంటే మనం ఫ్లోర్ మ్యాట్ తీసేటప్పుడు సీట్ బెల్ట్కి వస్తుంది కాబట్టి సీట్ బెల్ట్ తప్పించుకున్న తర్వాత మనం ఫ్లోర్ మ్యాట్ అనేది నీట్గా తీసుకోవాలి. ఇదంతా చూడండి మొత్తం కూడా వాటర్ మునిగిపోయేసి మనకి చెమ్మలాగా వచ్చేసింది, అంటే ఆయిల్ మనకు మట్టి టైప్లో వచ్చేసింది. అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసుకున్న తర్వాత మన ఫ్లోర్ మ్యాట్ అనేది తీసేసుకొని బయట ఎండకు ఆరబెట్టుకోవాలి. మామూలుగా అయితే కొత్తది రిమూవ్ కొత్తది వేసుకోవాలి. కొత్తది వేసుకునే బదులు కూడా ఆరబెట్టేసుకున్నా కానీ అదే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కొత్తది వేసుకోవాలంటే కాస్ట్ అవుద్ది. కొత్తది వేయకుండా మనం ఏంటంటే దీన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసి హీటర్తో క్లీన్ చేసుకొని తర్వాత ఎండలో ఆరబెట్టుకొని ఎక్కించేటప్పుడు కూడా నీట్గా ఒకసారి రెండుసార్లు చెక్ చేసుకొని పర్ఫ్యూమ్ అనేది ఒకసారి దానికి మెన్షన్ చేసి పర్ఫ్యూమ్ అనేది కొట్టేసి ఎక్కించుకుంటే మనకు స్మెల్ అనేది రాదు. తర్వాత పైన ఫస్ట్ మనం పైన మ్యాట్ తీసేసిన తర్వాత కింద కూడా ఫ్లోర్ మ్యాట్ వస్తుంది కాబట్టి ఆ మ్యాట్ కూడా తీసేసి శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. మొత్తం ఆరబెట్టుకున్న తర్వాత మనం అయితే first of all one day ఆరబెట్టి పూర్తి ఎండలో వన్ డే అనేది ఉంచాలి. ఉంచిన తర్వాత మనం జనరల్ సర్వీస్ చేసుకున్నాం కదా, చెప్పాను కదా ఆయిల్ సై ఫిల్టర్లు అన్ని జనరల్ సర్వీస్ చేసుకున్న తర్వాత మనం అయితే నెక్స్ట్గా ఇంకా క్లీన్ చేసుకోవాల్సింది ఏంటంటే డైనమో ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే వాటర్ వెళ్ళిపోతే రెస్ట్ అనేది వస్తుంది, సౌండ్ వస్తుంది. తర్వాత సెల్ఫ్ మోటార్ స్టార్టింగ్ ట్రబుల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఏ కాడికి ఎక్కువ మనకు వాటర్ వెళ్ళకపోవడం వల్ల సెల్ఫ్ మోటార్ స్టార్టింగ్ ట్రబుల్ అనేది కంపల్సరీ వస్తుంది. ఆ సెల్ఫ్ మోటార్ స్టార్టింగ్ ట్రబుల్ కూడా పెద్ద ప్రాబ్లం అనేది ఉండదు. దానికి మనం ఏం చేయాలంటే సోన్లైట్ కాయలు వస్తుంది, కాయలు అనేది వేసుకుంటే సరిపోద్ది. అందరూ ఏంటంటే అన్ని వేసుకోవాలి ఇవి వేసుకోవాలని చెప్పేసి అంటారు. కాస్ట్ కూడా ఎక్కువ చెప్తారు. కాస్ట్ కూడా సోన్లైట్ కాయలు అనేది తక్కువగానే ఉంటుంది. ఒక్కో వెహికల్కి ఒక్కొక్క కాస్ట్ లాగా ఉంటుంది. చూశారు కదా నీళ్ళు కూడా ఎలా ఉన్నాయో బాడీలో. ఇప్పుడు ఈ నీళ్ళు అనేది మొత్తం పూర్తిగా మనం తీయాలి. వాటర్ కూడా మ్యాట్ అనేది కూడా అంత పూర్తిగా ఏం తడవలేదు. మనం ఇప్పుడు వాటర్ అనేది మొత్తం పూర్తిగా నీట్గా రిమూవ్ చేయాలి. రిమూవ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డమ్మీలు చేసుకొని డమ్మీలో ఉన్న వాటర్ అనేది కిందకి నెట్టేసేసి డమ్మీలో కూడా నెట్టేసిన తర్వాత మనమైతే కంపల్సరీగా స్పాంజితో నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ డమ్మీలు చూసారు కదా, ఆ రెండు డమ్మీల్లో ఉంటే వాటర్ అనేది తీసేసుకోవాలి. నీట్గా స్పాంజి పెట్టి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మనమైతే మళ్ళీ వెహికల్ లోన మొత్తం ఎయిర్ పెట్టుకున్న తర్వాత హీటర్తో మళ్ళీ ఒకసారి హీట్ చేసిన తర్వాత వన్ డే ఎండలో ఆరబెట్టాలి. అంటే డోర్లు తీసేసి బండి ఒక నెల ఒక రోజు మనం బండిలో ఉంచితే కనుక ఎండలో మొత్తం పూర్తిగా అనేది మనకి డ్రై అనేది అవుతుంది. డ్రై అవ్వకుండా కనుక మనం అలా వేస్తే మనకు స్మెల్ అనేది వస్తుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది లోన. ఆ బ్యాడ్ స్మెల్ రాకుండా మనం డ్రై అనేది ఒక వన్ డే ఉంచాలి కంపల్సరీగా. ఎందుకంటే అలా ఉంచిన తర్వాత మనకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. వాసన రావటం కానీ లోన కానీ మనకి డస్ట్బిన్స్ కానీ ఏమి ఉండదు. అంటే లోన వాసన వస్తూ ఉంటుంది. కొంతమంది అంటే ఎలా పడితే అలా ఎక్కించేసుకుంటారు, అదే వాసన వస్తూ ఉంటుంది లోన. మనం అలా రాకుండా అయితే మనం వన్ డే అయితే కంపల్సరీ నీట్గా ఎండలో పెట్టాము. ఎండలో పెట్టిన తర్వాత డ్రై చేసి శుభ్రంగా నీట్గా అనేది మనం మొత్తం పూర్తిగా అనేది వచ్చింది. వచ్చిన తర్వాత మనం అయితే వెహికల్ అయితే లోనకి తీసుకెళ్తున్నాము. లోనకి తీసుకెళ్ళిపోయి ఇప్పుడు మొత్తం ఫిట్ చేయాలి. ఫిట్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను చూడండి. మనం అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాం కాబట్టి మనకు పెద్దగా ఉండదు. అదే కనుక పూర్తి వెహికల్ మొత్తం మునిగిపోతే మనం ఏమేమి మార్చుకోవాలి అసలు ఏంటి అనేది కూడా మీకు వీడియో ఉంది, దాంట్లో చూపిస్తాను. మనం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాం. చూడండి ఎంత కొత్తగా ఉందో. అంటే మనం ఆరబెట్టింది కూడా విధానం కూడా చూసారు కదా, ఎలా పడితే అలా ఆరబెట్టినా కానీ మనకు అనేది ఆరదు. మనం దాన్ని ఒకటి రెండు సార్లు వాష్ చేసి నీట్గా క్లీన్ చేసి ఎండలో ఆరబెట్టాము. కొత్తది ఎలా ఉందో అలా ఉంది, అలాంటి వాసన కూడా ఏం రాలేదు. మనం అయితే మొత్తం ఒకసారి స్ప్రే చేసాము దానికి. అట్లా స్ప్రే చేసేసిన తర్వాత మనం అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసి ఎక్కించేసాము. ఎక్కించిన తర్వాత సీట్లు కూడా ఎక్కించాలి. సీట్లు ఎక్కించేసి మొత్తం నీట్గా అనేది నీట్గా మొత్తం చేసేయాలి. చేసిన తర్వాత మన మొత్తం బండి అవుట్ ఫిట్టింగ్ కానీ మొత్తం ట్రిమ్ములు గిమ్ములు మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. మనకు ఫస్ట్ బండి ఎలా ఉందో కంపెనీ నుంచి వచ్చేటప్పుడు ఇప్పుడు బండి కూడా సేమ్ మనకు అలాగే రెడీ అయింది. ఇదైతే ఇన్సూరెన్స్ కాదు, క్యాష్తో చేయించుకున్నారు కస్టమర్. ఇన్సూరెన్స్ వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇన్సూరెన్స్ అంటే మనకు టైం పడుతుంది కాబట్టి అది అప్రూవల్ వచ్చిందాక, ఇన్సూరెన్స్ అప్రూవల్ వచ్చిందాక మనం అనేది వెయిట్ చేయాలి. అలా కాకుండా ఏంటంటే కొంతమంది ఏంటంటే క్యాష్ పెట్టి చిన్న చిన్న పనులు కాబట్టి క్యాష్ పెట్టి చేయించుకుంటారు. 15,000 పని అంటే పెద్ద ఇబ్బంది ఉండదు, దానివల్ల డిలే అవ్వకుండా ఉండదు వర్క్. మనం అయితే మొత్తం పూర్తిగా రెడీ అయ్యింది చూడండి. వెహికల్ కూడా మొత్తంగా పూర్తి వర్క్ మొత్తం రెడీ అయ్యింది. మన కస్టమర్కి డెలివరీ అయితే ఇచ్చేస్తున్నాము. చూశారు కదా, ఫెడ్ వెహికల్ అనేది ఇలా చేసుకోవాలి. మీ వెహికల్స్ కూడా ఏదన్నా మునిగిపోయి ఉంటే కనుక తక్కువ కాస్ట్లో వర్క్ చేయాలంటే MECHANIC SIVAJIని ఒకసారి సంప్రదించండి. మీకు కూడా తక్కువలో వర్క్ చేసేసి మీకు అనేది కంపల్సరీగా నీట్గా వెహికల్ అనేది రెడీగా ఇస్తారు.